ఉండాలి. పునాది అనేది కనబడదు, గుర్తుపెట్టుకోండి. పిల్లర్ కనపస్తుంది, గోడలు కనపస్తాయి, పైన రూఫ్ కనపస్తుంది, కానీ పునాది చెప్పరు, పునాది కనపడదు. నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు నిజంగా రక్షణ అనే పునాది మీద కట్టుకుంటే నువ్వు కనపరావు, కనపరావు. ఈనాడు యవనస్తులముగా కనపడే పరిచర్య చేయాలని ఇష్టపడతాం. కనపరావాలా నేను, కనపరావాలా నేను, నేను పాడాలా, నేను వాయించాలా, నేను చెప్పాలా. మంచిదే, చెప్పే వాళ్ళు అవసరం, పాడే వాళ్ళు అవసరం, వాయించే వాళ్ళు అవసరం. కానీ ఎప్పుడూ నేనే నేనే అన్నది ఉండకూడదు. నువ్వు నిజమైన గట్టి పునాది మీద, యేసు క్రీస్తు అనే ఆ యొక్క పునాది మీద, ఆ బండ మీద నీ అడుగులు స్థిరపరిచి నీ జీవితాన్ని కట్టుకుంటే 16-18 మత్తయి సువార్త ప్రకారం నువ్వు కనపరావు, నువ్వు కనిపించవు. కనపరాని